హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మంచిదైన chukkakura pappuను చుక్క నూనె లేకుండా కమ్మగా చాలా రుచిగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఇలా గనక chukkakura pappu చేసుకున్నట్టయితే కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇలా చేసుకుని తినటం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు chukkakura pappu తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఇక్కడ చిన్న సైజులో ఉండే ఒక చుక్కకూర కట్ట తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆకులను శుభ్రంగా క్లీన్ చేసుకుని వాటర్లో వేసి కడిగి ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే చిన్న కుక్కర్ తీసుకుని అందులో చిన్న కప్పు దాకా కందిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి ఈ కందిపప్పును ఒకటికి రెండు సార్లు కడిగి నీళ్లు లేకుండా తీసుకోవాలి. ఇలా తీసుకుని కందిపప్పులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న చుక్కకూర వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు కందిపప్పుకు రెండు కప్పుల దాకా వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు కందిపప్పుకు రెండు కప్పులున్నర దాకా వాటర్ పోసుకున్నట్టయితే ఈ chukkakura pappu మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా మీడియంగా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యి పోసుకుని ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే ఈ chukkakura pappu మెత్తగా ఉడికి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ chukkakura pappuకు తాలింపు కూడా యాడ్ చేసుకుందాం. స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులో రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. నూనె కాకుండా నెయ్యితో తాలింపు పెట్టుకున్నట్టయితే ఈ chukkakura pappu కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి హీట్ అయిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే తాలింపు దినుసులు కూడా వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొంచెం పొట్టు మినపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు వేసుకుని వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు నాలుగు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని ఈ తాలింపును చక్కగా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతున్నప్పుడు ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి.
ఇంగువ వేసుకుని మరొక నిమిషం పాటు వేగించుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా మసాలా కారం వేసుకోవాలి. తాలింపులో కారం వేసుకుని ముందుగా ఉడికించుకున్న చుక్కకూర పప్పును కూడా ఇందులో వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే కమ్మగా చాలా రుచిగా ఉండే ఆరోగ్యానికి ఎంత మంచిదైన chukkakura Pappu రెడీ అవుతుంది. ఈ చుక్కకూర పప్పును చుక్క నూనె లేకుండా నెయ్యితో తాలింపు పెట్టుకుని ఇలా చేసుకుని తింటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.